హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ vlog నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా, మసాలాలతో పని లేకుండా, అవి వేయకుండానే చాలా టేస్టీగా ఉండే కోడిగుడ్డు టమాటా పులుసు అండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా అయితే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా గుడ్లను ఉడికించేసి పైన తొక్క తీసేసి వాటికి ఘాట్లు పెట్టుకుని రెడీగా పెట్టుకోవాలి. అలాగే నేను ఇక్కడ 5 గుడ్లు తీసుకున్నానండి. 5 గుడ్లకి కూడా ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. అలాగే ఒక టమాటా, 3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నాను. ఇప్పుడు వాటిని రెడీగా కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇక్కడ స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని దానిలోకి ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హై ఫ్లేమ్ పెట్టి బాగా ఎక్కువగా హీట్గా ఉండేలాగా హీట్ చేయాలన్నమాట. అలా హీట్ చేసిన తర్వాత ఇక్కడ గుడ్లు వేసుకోవాలి. గుడ్లు ఏంటంటే బాగా ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు మనం గుడ్లు వేసి వేయించుకుంటే ఎక్కడా కూడా బాండీకి అంటుకుపోకుండా, ఆ ముక్క ముక్కలుగా విడిపోకుండా చక్కగా ఇక్కడ నేను చూపించే విధంగా ఇలా సాఫ్ట్గా గరిటె పెట్టి తిప్పకుండానే చక్కగా వాటంతట అవే ఇలాగా పట్టగర పెట్టుకుని తిప్పుతా ఉంటే చక్కగా అటు ఇటు తిరిగి మంచి గోల్డెన్ కలర్లో వేగుతాయన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఇలా వేగిన తర్వాత ఇంకా ఈ గుడ్లని ఆయిల్లోంచి తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే బాండీలో ఆయిల్ ఉంది కదా, ఆయిల్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకుని వీటన్నిటినీ కూడా చిన్న మంట మీద గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. అలా బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత నేను ఇక్కడ చిన్న సైజులో ఒక టమాటా తీసుకున్నానండి. ఆ టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని వేసుకుని ఉల్లిపాయలతో పాటు చక్కగా మెత్తగా మగ్గనివ్వాలి. అలా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి రుచికి తగినంత ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత ఇవన్నీ కూడా ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలతో చక్కగా బాగా కలిసేలాగా ఒక 2 నిమిషాలు చిన్న మంట మీద కలుపుతూ బాగా మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదండి, ఆ గుడ్లను కూడా వేసేసుకోవాలన్నమాట. గుడ్లు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అలాగే టమాటా, ఉప్పు, కారం ఇవన్నీ కూడా బాగా మగ్గించి గ్రేవీ లాగా చేసాం కదా, ఈ గ్రేవీ అంతా కూడా గుడ్లకు బాగా పట్టేలాగా ఒక్కసారి బాగా కలిపేసి మూత పెట్టి చిన్న మంట మీద ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలండి. అలా మగ్గడం వల్ల ఇక్కడ ఉప్పు, కారం అనేవి చక్కగా గుడ్లు లోపలికి పీల్చుకుంటాయి, తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. గుడ్లు 2-3 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిలోకి చింతపండు రసాన్ని వేసుకోవాలండి. చింతపండు ఏంటంటే మనం టమాటా వేసాము, అలాగే మనం తినే పులుపును బట్టి వేసుకోవాలి. ఇక్కడ నేనైతే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకుని నానపెట్టుకుని రసాన్ని 1-2 సార్లు తీసి వేసుకున్నాను.
వేసుకున్న తర్వాత మనం వేసిన చింతపండు పులుసు అనేది మరిగేదాకా పెద్ద మంట పెట్టుకుని, తర్వాత మరగడం స్టార్ట్ అయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకుని వేసుకుని ఒక్కసారి బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో చక్కగా గుడ్లు పులుసు అనేది నిదానంగా ఉడకనివ్వాలన్నమాట. అలా ఉడికితే చక్కగా మనకి నిదానంగా కమ్మగా చాలా టేస్టీగా సింపుల్గా అయిపోయే గుడ్లు పులుసు అయితే తయారవుతుంది. చూసారు కదా, మనం వేసిన చింతపండు పులుసు అంతా కూడా చక్కగా దగ్గరికి గుజ్జులాగా అయ్యింది. మీకు కావాలంటే ఇంకొంచెం పలచగా కూడా ఉంచుకోవచ్చు. నేనైతే ఇంకొంచెం దగ్గరగా గుజ్జులాగా చేశాను. ఇలా చేయడం వల్ల ఈ గ్రేవీ అనేది మనం రైస్లో కలుపుకున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కొన్ని కూరలకి మసాలాలతో పని లేదండి, మసాలా వేయకుండా వండితేనే వాటి టేస్ట్ మరింత రుచిగా పెరుగుతుంది. అలాగే ఇక్కడ నేను చూపించిన గుడ్లు పులుసు కూడా అంతే, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.